వంటకాల ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈ రోజు అయితే మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించబోయేది ఈ రోజు అయితే బంగాళదుంప అలాగే క్యారెట్ మామిడికాయ కర్రీ అనమాట. చాలా బాగుంటుందండి, మన పిల్లలకు కూడా బలం అనమాట. అది కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మీకు చూపిస్తాను చూడండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి,
Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. ఈ రోజు అయితే మనం క్యారెట్ అలాగే బంగాళదుంప కర్రీ అనమాట. సింపుల్గా బాక్సుల్లోకి గట్ట మనం వండుకోవడానికి అనమాట. నేను ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే వాటర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. మనం ఈ లోపల ఈ ఉడకబెట్టేసుకుంది మనం వేసేసుకుని ఉడకబెట్టేసుకుంటే చక్కగా మనకి ఉల్లిపాయలు వేగే లోపల ఉడికిపోతాయి అనమాట. ఉల్లిపాయ మనకి కూర టక టకమంట మనకి రెడీ అయిపోద్ది అనమాట. ఓకే అండి, ఈ ఉడకబెట్టుకుందాం. తర్వాత ఈ లోపల ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం. మనం ఈ నీళ్ళల్లోనే ఒక చిటికుడు మనం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ముక్కలు సప్పదనం లేకుండా చక్కగా ఉడికేటప్పుడు ఇవి కూడా పీల్చి టేస్టీగా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం కొద్దిగా ఉడికేదాకాను. మనకి కొద్దిగా ఉడుకుతున్నాయి కదా, ఈసారి యువతల పొయ్యి మీద పెట్టేసుకుని ఈ లోపల ఈ ఉడికే లోపల మనకి ఉల్లిపాయ కూడా ఏగిపోద్ది అనమాట. నేను ఒక దీంతో రెండు డొక్కులు నూనె వేస్తున్నాను. మనకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మన చపాతీలోకి కానీ మన రైస్లోకి కూడా బాగుంటుంది అనమాట. ఓకే, పచ్చిమిరకాయలు అయితే ఏగిపోయినాయి కదా, ఈసారి ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు కూడా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, తొందరగా ఏగిపోతాయి, బాగా మగ్గుతాయి అన్నమాట. మనకి ఉల్లిపాయ అయితే చక్కగా ఏగింది, మగ్గింది చూసారా. ఇప్పుడు మనం ఒక్క స్పూను మసాలా వేద్దాం. మనం అన్ని రకాల కలిపి మిక్సీ కొట్టుకున్నదే ఒక స్పూను నేను మసాలా వేస్తున్నాను, కొద్దిగా చాలు, ఎందుకంటే రెండు క్యారెట్లు రెండు బంగాళదుంపలతోటే నేను కూర చేస్తున్నాను అనమాట. ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసాను అంతే, నాలుగు పచ్చిమిరకాయలు అన్ని సదిరి అన్ని చూపించడానికి టైం సరిపోలేదు అనేసి నేను కట్ చేసిన ముక్కలే చూపించాను మీకండి. దాంట్లోనే ఒక నేను చిన్న మామిడికాయ కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనం క్యారెట్ తీగానే ఉంటుంది, బంగాళదుంప తీగానే ఉంటుంది కాబట్టి కొంచెం తీగ లేకుండా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది అనమాట. కొంచెం మనకి వేస్తున్నాను, కొంచెం ముదరకాయ అనమాట, మా చెట్టుదే ఎల్లో కలర్ వచ్చింది చూసారా. ఇలా ముక్కల కింద వేసేసుకోవచ్చు, పేస్ట్ లాగానే వేసుకోవచ్చు, మన ఇష్టం. అంటే చక్కగా వేగింది. ఈసారి మొత్తం కలిపి వేపుదాం. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. చక్కగా ఇందులో మగ్గిద్ది అనమాట, మగ్గి ఉడుకుతాయి. ఒక పక్క నుంచి మనకి క్యారెట్ అలాగే బంగాళదుంప కూడా పక్క పొయ్యి మీద మనకి పెట్టేసుకున్నాం గ్యాస్ మీద, అవి కూడా ఉడుకుతున్నాయి. ఒక్క నిమిషం మనకి కొంచెం మగ్గిని చూసారా. ఈసారి మనం ఇందులో నేను ఒక రెండు స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను.
ఇప్పుడైతే మనకి కొద్దిగా ఏగి క్యారెట్ అలాగే బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటానికి పోసుకున్నాం కదా, వేసుకున్నాం. వాటర్ తోటి వేసేసుకున్నాం. మనం ఏంటంటే సాల్ట్ ముక్కలకి వేసాము, ఉల్లిపాయలు కూడా వేసాం కదా, చూసుకుని వేసుకోవాలన్నమాట మనకి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోద్ది. కొద్దిగా మనం ఉప్పు కొంచెం ఉడకనిద్దాం. అంటే కూర అయితే దగ్గర పడిపోయింది చూసారా, కూర చక్కగా మనకి ఉడికిపోయింది. ఎంతో టైం పట్టలేదు మనకి. ఏంటంటే ముందే మనం దుంపలు అవి ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనకి టక టక టకమంటే పది నిమిషాల్లో అయిపోయింది అనమాట. ఓకే అండి, ఈసారి అయితే కట్టేసుకుందాం. మనం ఉప్పు కూడా చూద్దాం. ఉప్పు అయితే సరిపోయింది. ఓకే అండి, ఇంకా గ్యాస్ కట్టేసుకుందాం. శరీరం బౌలోకి వేసుకుందాం. చూసారా కలర్ఫుల్గా మంచిదిగా కనపడుతుంది. ఇదిగో చూసారా, చక్కగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంది. అలాగే మనకి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదండి మీకు. మనం పిల్లలకి ఈజీగా మనం బాక్సుల్లో కూడా చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.